హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Chanti aunty vlogs. ఈరోజు మన ఇంట్లో గుంత పునుగులు వేసుకుందామంటే గుంత పొంగరాలని కూడా అంటారు. ఈ ఒకే ఒక రకమైన పిండితోటి మనం 5-6 రకాల టిఫిన్లు చేసుకోవచ్చండి. దీంతో చాలా బాగుంటుంది. ఈ ఒక్క పిండి ఉంటే చాలండి, ఎవరికి ఏ రకం కావాలంటే ఆ రకం చిటికలో చేసేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ గుంత పునుగులు కూడా చాలా చాలా మెత్తగా వస్తాయండి. అలాగే మనకి మైసూర్ బోండా లాంటిది వేస్తాం కదా పునుగులు, అది వేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసుకునేది దోశ కూడా వేసుకోవచ్చు. అలాగే ఊతప్పం కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇడ్లీ ఇంకా బాగుంటుందండి, సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు గుంత పొంగరాలకి మనం చక్కగా ఇట్లా కొద్దిగా ఆయిల్ ఇలాగా గుంత పొంగరాలు వేసుకునేది ఉంటుంది కదా, ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి ఈ పిండిలో నేను ఏం చేశానంటే కొద్దిగా క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర, కొంచెం జీలకర్ర, ఉప్పు వేసేసి కలిపేసుకున్నాను అనమాట. కలుపుకుని ఇట్లా కొంచెం ఎంత కన్సిస్టెన్సీ ఎంత రావాలో చూసుకుని మనం పునుగులు వేసుకోవడానికి తగ్గట్టుగా కొంచెం చిన్న సోడా కూడా వేసుకోవాలండి. వేసుకుని కలుపుకోవాలన్నమాట. కలుపుకుని ఎప్పటికప్పుడే వేసుకుని కలుపుకోవాలి. మనం పిండి ఆడేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, పెట్టుకున్న తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుని ఎప్పటికప్పుడే ఇట్లా కొంచెం సోడా, కొంచెం ఉప్పు సరిపడా వేసుకుని కలిపేసుకుని మనం ఇట్లా వేసుకోవాలన్నమాట. చూడ అద్భుతంగా సూపర్ టేస్టీగా ఉండే గుంత పునుగులు రెడీ అయిపోతాయి అన్నమాట. ఈ పిండి ఎలా వేసుకోవాలనేది ఇప్పుడు మీకు నేను చెప్తాను. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. చాలా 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 బాగా వస్తాయి అన్నమాట. సూపర్గా ఉంటాయి. చెప్తున్నాను కదా, ఒకే ఒక పిండి ఉంటే చాలు 5 రకాలు చేసేసుకోవచ్చు మనం. ఎవరికి ఏది కావాలంటే అది చేసేసి పెట్టేసేయచ్చు అనమాట. దీనికి కావాల్సింది నేను కొలతలు చెప్తానండి. రేషన్ బియ్యమే ఉండాలి. మామూలు సన్న బియ్యం అయితే దీనికి సరిగా ఉండదు, నలగదనమాట. మెత్తగా నలగాలి కాబట్టి రేషన్ బియ్యం తీసుకుంటేనే చక్కగా నలుగుతుంది. ఇది 6 గంటలైనా సరే నానాలండి. మినపప్పు బియ్యం వేసుకుంటాం కదా మనం ఎలాగో దోశలకి వీటికి, అలాగే వేసుకోవాలి. ఎంత మినపప్పు వేసుకోవాలి, ఎంత బియ్యం వేసుకోవాలి అనేది ఇప్పుడు నేను చెప్తాను. బియ్యం అనేది ఒక 10 గ్లాసులు బియ్యం తీసుకున్నారు అనుకోండి, ఒక గ్లాసు మినపగుళ్ళు. ఈ లోపల నేను ఇక్కడ పక్కన రైస్ కూడా కడిగేసి పెట్టుకున్నానండి. చూసారా, రైసు కడిగేసుకుని పెట్టుకున్న తర్వాత ఇలా గరిటె వేసుకున్నారే అనుకోండి, నేను హైలోనే పెట్టాను. హైలో పెట్టినా కూడా ఇలా పొంగుతుంది, కానీ ఒక్క చుక్కు కూడా కింద పడలేదు. అదే చూపిస్తున్నాను మీకు. ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా విడిగా వండుకునే వాళ్ళకి ఊరికే అన్నం గంజి అంతా పడిపోయి స్టవ్ అంతా ఖరాబ్ అవుతుంది, పాడైపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా మీరు ఒక గరిటె దాంట్లో వేసేసేయండి. వేసేస్తే చక్కగా ఒక్క చుక్క కూడా పొంగకుండా వస్తుంది. అదే మీకు చుట్టూ తిప్పి చూపిస్తున్నాను అనమాట. హైలోనే ఉంది చూసారా, ఇలా అనమాట. రైసు సగం ఉడికిపోయిన తర్వాత నీళ్ళంతా ఆగిన తర్వాత అప్పుడు గరిటె తీసేసుకుని పక్కన పెట్టేసుకుని సిమ్లో పెట్టేసుకుని పైన మూత పెట్టేసుకున్నారు అనుకోండి, చక్కగా ఉడికిపోతుంది అనమాట. అయితే ఇప్పుడు మనం ఇది నానబెట్టుకున్నాం కదా, ఇది గుంత పునుగులకి ఎలా వేసుకోవాలనేది చెప్తాను. ఒక 10 గ్లాసులు బియ్యం తీసుకోండి. అది మీ ఇంట్లో జనాన్ని బట్టి మీకు ఎంత కావాలో చూసుకుని దాన్ని బట్టి వేసుకోండి. పెద్ద గ్లాస్ అయినా చిన్న గ్లాస్ అయినా ఏదైనా కానీ ఈ కొలత ఏదైనా తీసుకోండి, ఎంత గ్లాస్ అయినా తీసుకోండి, చిన్నదైనా తీసుకోండి. 10 గ్లాసులు బియ్యము, 1 గ్లాసు మినపగుళ్ళు అయినా సరే పెద్దపప్పు అయినా సరే వేసుకుని నానబెట్టేసుకోండి. దాంట్లో 1 స్పూను మెంతులు వేసుకుని శుభ్రంగా బాగా కడిగేసేసుకుని ఒక 6 గంటల సేపు దాన్ని అలా వదిలేసేయండి, నానబెట్టేసేయండి. అది నానుతూ ఉంటుంది. అది నానిపోయిన తర్వాత శుభ్రంగా కడిగేసుకుని మళ్ళీ పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత మనకి ఇంకొక 2 గ్లాసులు రేషన్ బియ్యం తీసుకుని దానికి 2 గ్లాసులు రేషన్ బియ్యానికి శుభ్రంగా కడిగేసుకుని రెండే 2 గ్లాసులు నీళ్లు పోసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించేసుకోండి. అది పలుకుగానే ఉంటుంది, బాగా ఉడకదనమాట. చాలా పలుకు పలుకుగా ఉంటుంది. ఉడికిన తర్వాత కాసేపు ఒక 5 నిమిషాలు వదిలేండి. చల్లారిన తర్వాత ఇప్పుడు మీరు మినపప్పు బియ్యం ఉంది కదా, కడిగేసుకుని పెట్టుకున్నారు కదా, దాంట్లో కలిపేసేయండి. మొత్తం కలిపేసేయండి శుభ్రంగా. ఈ అన్నం తీసుకెళ్ళి దాంట్లో వేసేసి మొత్తం కలిపేసేయండి. అన్నం అంటే బాగా ఉడికిపోలేదండి, సగం సగమే ఉడుకుతుంది అనమాట, బాగా పలుకుగానే ఉంటుంది అది అనమాట. అలా కలిపేసేసుకుని మీరు పిండి రుబ్బేసుకోండి. మిక్సీలో వేసుకున్నా సరే, తర్వాత గ్రైండర్లో వేసుకున్నా సరే గట్టిగా మాత్రం రుబ్బుకొని పెట్టుకోవాలి. ఉప్పు వేయకుండా మిక్సీలో వేసేసుకుని పెట్టేసుకోండి. వేసుకుని పెట్టుకున్న తర్వాత మీరు రాత్రి 7ంటికో 8ంటికో వేసుకున్నారనుకోండి, రాత్రి అంతా వదిలేసేయండి. అలాగే వదిలేసిన తర్వాత మర్నాటి పొద్దున్న తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని ఉప్పు కొంచెం, అలాగే కొంచెం ఈ సోడా ఉంటుంది కదా, ఆ సోడా కలుపుకొని మీరు ఇట్లా గుంత పునుగులు అవన్నీ వేసుకోవచ్చు. ఇంతేనండి, సింపుల్.